సూర్యప్రతాప్ని చూసిన గౌతమ్ వెంటనే కారు ఆపుతాడు. గౌతమ్ని చూసిన సూర్యప్రతాప్ నడుచుకుంటూ వెళ్తూ ఉంటే, ఏంటి అంకుల్ చూసి అలా వెళ్ళిపోతున్నారేంటి? రండి అంకుల్, కూర్చోండి అంకుల్, నేను కూడా అటే వెళ్తున్నాను. వద్దు, నేను వెళ్ళగలను. అంకుల్ ఏంటి అంకుల్ ఇప్పుడు కూడా నా మీద అలా కోపంగా ఉంటే ఎలా అంకుల్? నన్ను క్షమించొచ్చు కదా అంకుల్, ఎవరికైనా క్షమాభిక్ష ఉంటుంది. ఇక మీరు నాకు క్షమాభిక్ష పెట్టరా? చెప్పండి అంకుల్, నేను తప్పు చేశాను ఒప్పుకుంటాను, కానీ ఆ తప్పుకి కారణం ఏంటో కూడా మీకు తెలుసు కదా అంకుల్. ప్లీజ్ అంకుల్, నన్ను అర్థం చేసుకోండి అంకుల్. మనసులో ఏం పెట్టుకోకుండా కారులో వచ్చి కూర్చోండి అంకుల్ అనే విధంగా అనగానే వెంటనే సూర్యప్రతాప్ కారులో వచ్చి కూర్చోగానే, మిమ్మల్ని ఇలాగే నా మీద ఉన్న ద్వేషాన్ని కోపాన్ని ఇలాగే పోగొడతాను అని మనసులో అనుకుంటూ అలా వెళ్తూ ఉంటారు. అంకుల్ మీరు నన్ను ఇంతలా అర్థం చేసుకుంటారని అనుకోలేదు uncle, thank you uncle, thank you so much uncle అనే విధంగా గౌతమ్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు ఇక కారు ఆపగానే వెంటనే సూర్యప్రతాప్ దిగుతాడు. రాజు మాత్రం కారిడార్లో ఉండి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటే అదే సమయానికి ముత్యాలు వస్తుంది. ఏంటి నాయనా ఏం ఆలోచిస్తున్నావు? నువ్వు ఇంకా ఆ పెద్దయ్య గారి గురించి అమ్మాయి గారి గురించి ఆలోచిస్తున్నావా? చెప్పు నాయనా చెప్పు అనే విధంగా అంటూ ఉంటే, నువ్వు ఎవరి గురించి ఆలోచించకు నాయనా అనే విధంగా అంటూ ఉండగా అదే సమయానికి గౌతమ్ సూర్యప్రతాప్లను చూసి, నాయనా అటు చూడు, అదిగో అటు చూసావా అంకుల్, ఇదిగోండి అంకుల్ మీరు మర్చిపోయారు అని అంటూ వెంటనే క్యాష్ని అలా ఇవ్వగానే చూడ్రా అంటే ఆ గౌతమ్తో సూర్యప్రతాప్ చేతులు కడతా కట్టాడు. నీకు అర్థమవుతుందా? ఇప్పటికైనా ఎవరు ఎలాంటి వారో తెలిసిందా? అమ్మాయి గారు పెద్దయ్య గారు అంటూ ఇంకా నువ్వు వాళ్ళ గురించే ఆలోచిస్తున్నావు కదరా, వాళ్ళు చూడు ఏం చేస్తున్నారో అని అంటూ ఉండగా, అమ్మ ఇంకా ఏంట్రా మీ నాయనను పొడిచిన అతనితో మీ పెద్దయ్య గారే చేతులు కలుపుతున్నారు అని ఈ విధంగా అనగానే రాజు కోపంతో రగిలిపోతూ ఉండగా మరోవైపు ఇక సూర్యప్రతాప్ అక్కడి నుండి వెళ్తూ ఉంటాడు. అప్పుడే విజయాంబిక దీపక్లు చూసి, ఏంటి మమ్మీ ఇది కలనా నిజమా అర్థం కావట్లేదు, గౌతమ్ కార్లో మామయ్య రావడం ఏంటి, ఖచ్చితంగా ఏదో ఉంది, మనం గౌతమ్ని అడిగితే తెలుస్తుంది కదరా, పదరా పద అని అంటూ గౌతమ్ దగ్గరికి రాగానే, ఏంటంటే ఏంటి నా తమ్ముడు నీ కార్లో వచ్చాడు, నిజంగా మేం మాత్రం షాక్ అయిపోయాం, ఇప్పటికీ ఆ షాకింగ్ని కోలుకోలేకపోతున్నాము. ఆంటీ అంకుల్ని మార్చేస్తున్నాను, ఇక అంకుల్ మొత్తానికి నా వశమైపోతే అప్పుడు రూప కూడా నాదే అవుతుంది కదా, ఇదేదో బాగుంది, చాలా బాగుంది అనే విధంగా విజయాంబిక అంటూ.
సరే గౌతమ్, ఇక్కడ ఎక్కువసేపు నీతో మాట్లాడినా నా తమ్ముడికి అనుమానం వస్తుంది అని విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటారు. చూసావా నాయనా, అందరూ ఒకటై నిన్ను మోసం చేయాలని చూస్తున్నారా, ఇప్పటికైనా నువ్వు బయటపడరా అని విజయాంబిక అంటూ ఉంటుంది. మరోవైపు మాత్రం రూప చాలా బాధపడిపోతూ ఉంటుంది. రాజు రాజు నన్ను ఆఫీస్ నుండి వెళ్ళమన్నాడు. అసలు ఇక్కడ ఏదో జరిగింది, ఏం జరిగింది, ఏం జరుగుంటుంది? ఆ రోజు నేనే కదా డిజైన్ని ప్లాన్ చేశాను, అసలు గౌతమ్ దగ్గరికి ఎలా వచ్చింది, ఇదంతా ఎవరు చేశారు అని దీర్ఘంగా రూప ఆలోచిస్తూ ఉంటుంది. తెలుసుకుంటాను అసలు ఆ ఆఫీస్ దగ్గరికి ఎలా వచ్చింది ఏంటి అనేది నేను తెలుసుకొని తీరుతాను అని విధంగా అంటూ వెంటనే ఆఫీస్కి వెళ్తే సీసీటీవీ ఫుటేజ్లో చూస్తే ఎవరనేది తెలుస్తుంది కదా అని విధంగా అంటూ ఆ నైట్ పూట వెంటనే రూప బయలుదేరుతుంది ఆఫీస్కి. మరోవైపు మాత్రం రాజు దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటారు. అసలు పెద్దయ్య గారు ఆ గౌతమ్తో చేతులు కలపడం ఏంటి? గౌతమ్ ఎలాంటి వాడో తెలిసి కూడా ఎందుకు పెద్దయ్య ఎందుకు ఇలా చేస్తున్నారో అర్థం కావట్లేదు. వాడొక దుర్మార్గుడు, అలాంటి వాడిని తెలిసి కూడా అసలు వాడితో మాట్లాడడం ఏంటో అర్థం కావట్లేదు. ఏమైంది పెద్దయ్య మీకు అనే విధంగా అనుకుంటూ ఉంటే అసలు ఒకవైపేమో ఆఫీస్లో ఎలా చేంజ్ అయ్యాయో ఫైల్స్ కూడా అర్థం కావట్లేదు. అసలు రూప డిజైన్ చేసింది గౌతమ్ చూపెట్టడం ఏంటి, అసలు ఏం జరుగుతుందో ఏం తెలియట్లేదు అని మనసులో అనుకుంటూ వెంటనే ల్యాప్టాప్ని ఓపెన్ చేయగానే రూప ఆఫీస్కి చేరుకుంటుంది. రూప అలా నడుచుకుంటూ వస్తూ ఉంటే అదే సమయానికి ల్యాప్టాప్లో రూప ఆఫీస్కి రావడాన్ని చూసి షాక్ అయిపోతాడు. అమ్మాయి గారేంటి ఆఫీస్కి ఈ టైంలో ఎందుకు వెళ్ళారు? క్లోజింగ్ టైం కదా, ఎందుకు వెళ్ళినట్టున్నారు? అంటే అమ్మాయి గారితో పాటు మురుగన్ కూడా ఉన్నాడు, ఖచ్చితంగా ఏదో ఉండే ఉంటుంది, నేను వెంటనే వెళ్ళాలి అని విధంగా అంటూ రాజు అక్కడి నుండి బయలుదేరతాడు. మరోవైపు మురుగన్ వెంటనే లైట్స్ ఆన్ చేయగానే అక్కడే ఉన్న రేణుక చూసి, ఏంటి లైట్స్ ఆన్ చేశారు, ఎవరై ఉంటారో అని అంటూ వెంటనే రేణుక లోపలికి గబగబా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. మరోవైపు పాలు ఇవ్వడానికి ముత్యాలు రూమ్లోకి రాగానే రాజు కనిపించకపోవటంతో వీడు ఎటెళ్ళుంటాడు అని విధంగా అనుకుంటూ అలా అటు ఇటు చూస్తూ ఉండగా ల్యాప్టాప్లో రూప ఆఫీస్కి వెళ్ళడాన్ని చూసి, తనేంటి ఆఫీస్కి వెళ్ళింది ఈ టైంలో, తాడో పేడో తేల్చుకుంటాను అని అంటూ ముత్యాలు కోపంగా ఆఫీస్కి బయలుదేరుతుంది. ఇక అదే సమయానికి ఏం చూస్తున్నావు రూపా అని అంటూ రేణుక రాగానే అదే సమయానికి రాజు కూడా వస్తాడు. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది ఈ టైంలో, ఏంటి అమ్మాయి గారు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు, అసలు ఏం జరుగుతుంది మురుగన్ అనే విధంగా అనగానే అంటే సర్వరు అది అది అనే విధంగా అంటూ ఉండగా అదే సమయానికి సార్ మీరే చూడండి అసలు ఆ డిజైన్స్ ఎలా మారాయో మీకే తెలుస్తుంది అని అంటూ రూప వెంటనే చూపించగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజు. అదే సమయానికి ముత్యాలు వచ్చి ఇదంతా ఇదంతా ఈ రూపని చేస్తుందిరా, అసలు దీన్ని మాత్రం వదిలిపెట్టకూడదు, ఈ టైంలో నా ఆఫీస్లో ఏం చేస్తున్నావు అని ముత్యాలు అంటూ కోపంగా చేయి చేసుకోబోతూ ఉంటే వెంటనే చేయిని రాజు గట్టిగా పట్టుకుంటాడు. కోపంగా ముత్యాలని చూస్తూ ఉంటే ఏంట్రా నాయనా నువ్వేం చేస్తున్నావు, ఎందుకు అడ్డుకుంటున్నావు, వదలరా అమ్మా, అసలు ముందు అటు చూడు అని అంటూ నిజ నిజాలేంటో చూపించగానే ముత్యాలు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. రేణుక రూప చేసిన డిజైన్స్ని గౌతమ్కి ఇస్తుంది. అదంతా చూసిన ముత్యాలు షాక్ అయిపోతుంది. ఏంటి రేణుక ఇదంతా అంటే రాజు నన్ను గౌతమ్ బెదిరించాడు, ఏం చేయాలో అర్థం కాక నేను ఆ డిజైన్స్ని గౌతమ్కి ఇచ్చేశాను. ప్లీజ్ రాజు, నేను ఎందుకు ఇలా చేశానో అర్థం చేసుకో రాజు, నేనేం చేయలేని పరిస్థితిలో ఉండి అలా చేశాను. చూసావా అమ్మ, నువ్వు రూప పట్ల తప్పుగా మాట్లాడావు, తప్పుగా బిహేవియర్ చేశావు, ఇప్పటికైనా రూప ఎలాంటిదో అర్థమైంది కదా అని అనగానే సరే నాయనా, ఒకరు చేసిన తప్పుకి ఒకరిని నిందించడం ఎందుకులే, సరే పద, ఎవరు తప్పు చేశారో ఇప్పటికి తెలిసింది, ఎప్పటికైనా రూప తప్పు చేయదు. అమ్మయ్య సార్వాడు రూప అమ్మగారి గురించి తప్పు చేయలేదని నిజ నిజాలేంటో తెలుసుకున్నాడు, చాలు చాలు అని విధంగా అంటూ పదండమ్మా అని అంటూ వెళ్తూ ఉంటే చా ఇలా జరిగిందేంటి, ఈ కోపాన్ని మరింత పెంచారని అనుకున్నాను కానీ నేనే ఇలా దొరికిపోయాను అని రేణుక మనసులో అనుకుంటూ కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక రూప మాత్రం చాలా సంతోషంగా నేను తప్పు చేయలేదని రాజుకు అత్తయ్యకి తెలిసింది, నాకు చాలు అని మనసులో అనుకుంటూ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది రూప.